ఏం మాట్లాడు నేను?
ఏం కూర చేసినావు ఈరోజు?
ఏం కూర చేసిన, ఏం పొడి కూర చేసినా అయిపోయి.
ఆదివారం ఉన్నది ఏం లేదా?
ఆదివారం ఉంటే ఇగో కష్టం చేస్తున్నాం భుజాల కన్నా భుజాలు కష్టం చేస్తేనే పది రూపాయలు, లేకుంటే ఒక్క రూపాయి ఎవరు ఇయ్యరు.
ఏ గవర్నమెంట్ ఏమి ఇస్తలేదా?
గవర్నమెంట్ ఏమి ఇస్తున్నది?
ఆరు స్కీమ్లు పెట్టింది కదా బాగానే, ఏం వస్తలేవా నీకు?
ఏమొస్తున్నాయి? బియ్యము పెరిగి వస్తున్నాయేమో, అప్పుడు వచ్చినట్లు ఇప్పుడు వస్తున్నాయి. ఇంకేం వస్తున్నాయి?
కరెంట్ ఫ్రీ వస్తలేదా?
కరెంటు వస్తున్నది, వస్తలేదు అని చెప్తున్నామా? అప్పుడు సిలిండరు అవి పదకొండు వందల వెయ్యి రూపాయలు కట్టుకుంటూనే వస్తున్నాం, రూపాయి కూడా పడతలేవు.
సిలిండర్లు గిట్ల ఇస్తున్నాడు అంట కదా. అదేంది మరి ఐదు ఐదు వందలు పడుతున్నాయి, ఐదు వందలకి
అదే మరి ఐదు వందలు ఏడున్నాయి చూపించాలి కదా,
పడతలేవు మీకు.
పడతలేవు.
మరి అడగాలి ఎవరు నేను నాకు ఇట్లా పెట్టి మరి.
ఎవరిని అడిగితావో మీకు ఎరక పడతావో పడ మాకు తెలియదు అంటారు. మేము సంఘంలో ఉన్నందుకు అందుట్లో ఏమి మిస్టేక్ అయిందో ఏమో, అది వస్తలేదు. వేలు పెడితే కూడా రాదు, బ్యాంకుకే పోవాలి ఉరకాలి.
పొలం ఉందా?
పొలం ఉంది, గవర్నమెంట్ ఇచ్చిందే ఉండదు.
ఎన్ని ఎకరాలు? ఎన్ని ఎకరాలు?
రెండు
రెండు ఎకరాలు ఇచ్చిందా? మరి దానికి రైతు రుణమాఫీ అంత అవుతుందా?
ఇందిరమ్మ ఇచ్చింది, రుణమాఫీ వస్తున్నాయి, రైతు అన్నీ వస్తున్నాయి.
ఎవరిచ్చారు భూమి నీకు?
ఇందిరమ్మ ఇచ్చింది, ఎవరిచ్చినా నేను ఇంకేది కదా.
ఇందిరమ్మ ఇచ్చిన KCR నాలుగు సార్లు ఏమో చేసిండు కదా.
KCR చేసిండేమో కానీ ఇందిరమ్మ భూమి ఇచ్చింది కదా, ఇందిరమ్మని ఇచ్చింది. ఇసుకం అయితే KCR చేసిండు, నడమ తలరొచ్చి చేసిండు KCR, దుడ్లు వేసిండు. ముఖ్యమంత్రి అయిండు, దుడ్లు వేసిండు, వేసిండు.
చేసిండు. ఇప్పుడు revanth reddy
రెండు మూడేళ్ళు వేయలేడు, రెండేళ్ళు వేసిండు. ఐదేళ్ళ పదవి పదేళ్ళ పదవి చేసినాడు. రెండేళ్ళే వచ్చి అన్నేళ్ళు రాకపోయినా నాకు రెండు మూడేళ్ళు. ఐదు వందలు అడవిలో కాంట్రీ.
నువ్వు నెత్తి కొట్టుకో మరి తిట్టు కూడా చెప్తే ఇది వాళ్ళ తనకు పోతుంది. అప్పుడు అరే గీ పలానా ఊరు ఆమెకి పైసలు వేయాలి అని చెప్తారు.
నిన్న నిన్న చెప్పిండు వేస్తాడంట మహబూబ్ నగర్ మీటింగ్లో అన్ని ఇది చేసిండు.
అదే ఎప్పుడు వేస్తారని అడుగుతుండా.
అన్నీ ఎప్పుడు ఏకదమ్ ఇప్పుడు ఎక్కిండ్రు.
ఎగ్జామ్
పడతాయి పడతాయిలే.
ఎక్కి సంవత్సరమా అతని అప్పిడి
అంటే అరే
గ్రూప్ తీసుకోరెడ్డి.
వస్తా
లోకులు అట్లా ముగ్గులని ఆనబడుతున్నావా ఏడన్నా?
నీ పని నువ్వు చేసుకో, వాళ్ళకి వీళ్ళకేం బెదురుకుంటావు? నీ నీ
వాళ్ళకి ఇలా కాదు,
కానీ నువ్వు బెదిరుకుంటున్నావా చెప్పనీకే?
సారం గురించి.
నేను ఎవరికి బెదరాను.
మరి ఆయన అంటున్నాడు వాళ్ళకి ఇలాగే.
ఆయపకేం ఎవరు ఆయప దునిగా అంటాడు, ఆయప ఇల్లు నా ఇల్లు అలాగా. కుండేరే కులమేరే, గిడ నా కొడుకే నాకు కాడు మంది అవుతారా? ఎవరు దొలకే అవుతుంది. ఇప్పుడు అన్నీ చేసేట పనులు చేస్తున్నారు కానీ ఆ revanth reddy మీద చాలా కోప్పడుతున్నారు మంది.
ఎందుకు పడుతున్నారు అంటావు?
వాళ్ళు రైతు బంధు పడనందుకే పడుతున్నారు, ఏమీ లేదు. పింఛన్లు రైతు బంధు ఈ ఆడవాళ్ళకు దుడ్లు ఇస్తానని అవి అని ఇవి అని ఏం బికేపా ఏం మాలేపా అంటున్నారు.
పింఛన్లు ఆరు వేలు ఇస్తాను కదా అట్లా అని.
ఇప్పుడు పింఛన్ ఎంత వస్తుంది?
మాకా నా మగానికి నాలుగేళ్ళు వస్తాయి,
ఆరు వేలు అన్నాడు కదా,
ఆరు వేలు అన్నాడు, రాలేవు కదా, రాలేవు.
ఇయ్యరంటవా?
ఇస్తాడేమో ఇస్తా అన్నాడు,
మరి ఒకసారి పోయి అడగరాదు?
ఎవరిని అడగలేము తెలియదు సార్.
మీ ఎమ్మెల్యేని అడగాలి కదా.
ఎమ్మెల్యే నాకు అడగనికి దూరం ఉండడు, ఏడపోతాం. పోయే టైం వస్తే ఎలా కళ్ళు ఎలా మొక్కుంటా పోతాం.